హాయ్ అండి. ఇక్కడ మా అమ్మగారు నేతి సున్నుండలు చేశారండి పొట్టు మినువులతోటి. సున్నుండలు అయితే చాలా బాగున్నాయి చూసారా. వీటి కోసం మేము ఇక్కడ కేజీ మినువులు తీసుకున్నామండి. మినువుల్ని దోరగా వేయించుకోవాలి, తిప్పుతా వేయించుకోవాలండి, లేకపోతే మినువులు మాడిపోతాయి. ఇలా అంత మాటలు తిప్పుతా కలిపితే మొత్తం అన్నీ కూడా బాగా వేగుతాయండి దోరగాను. ఇలా వేగిపోయిన తర్వాత చల్లారనివ్వాలి. బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా తిరగలతో మేమైతే విసురుకుంటున్నామండి. మిషన్లో కూడా పట్టించుకోవచ్చు. మా దగ్గర ఎలాగ తిరగలుందని మేమైతే ఇలా తిరగల్లో తిప్పుతున్నాము. మొత్తం మినువులన్నీ ఇలాగే విసురుకున్న తర్వాత దీంట్లో పొట్టు ఉంటుంది కదండి, పొట్టు మొత్తం కూడా తీసేయాలి. చెరిగెత్తే వచ్చేస్తుందండి మొత్తం పొట్టు అంతా. చూసారా ఎంత పొట్టు ఉందో. ఈ పొట్టు అంతా మా అమ్మగారు చెరిగేశారు. ఇలా అంతా దోరగా వేగించేసారా. ఇలా వేగాలండి, అప్పుడే సున్నుండలు చాలా రుచిగా ఉంటాయి. పచ్చి పచ్చిగా ఉంటే పచ్చి వాసన వచ్చేస్తాయండి సున్నుండలు. చక్కగా ఇలా దోరగా వేగిన తర్వాత విసురుకొని పొట్టు అంతా ఇలా తీసేసుకుంటే ఇలా నీట్గా వచ్చేద్దండి పప్పు. సున్నుండలు అయితే చాలా బాగుంటాయండి ఇలా వేగితే. ఇట్లా నేను కొంచెం బియ్యం వేపి వేసానండి టేస్ట్ కోసం. అలాగే పిండి కూడా నోటికి అంటుకోకుండా ఉంటుంది కొద్దిగా బియ్యం వేపి వేసుకుంటే. ఇలా చెరుకున్న పప్పుని మిక్సీకి పట్టించానండి ఇలా పౌడర్ కింద. నేను ఇక్కడ కేజీ మినువులకి కేజీ బెల్లం తీసుకుని ఇలా కోరుకున్నాను మెత్తగా. ఇప్పుడు ఈ బెల్లాన్ని పిండిలో వేసేసి పిండిలో బెల్లం కలిసిపోయేలాగా మొత్తం కలపాలండి. ఇలా కలుపుకున్న దాన్ని నేనైతే మా దగ్గర పెద్ద గ్రైండర్ ఉంది, నేనైతే గ్రైండర్లో వేసేసాను. ఇలా గ్రైండర్లో వేసేస్తే బెల్లం మెత్తగా నలిగిపోయి పిండి కూడా పిండిలో అయితే బాగా కలిసిపోతుందని నేను ఇలా గ్రైండర్లో వేసేస్తానండి సున్నుండ పిండి. ఇలా మొత్తం అంతా బెల్లంలో పిండి మొత్తం కలిసిపోయింది. దీంట్లో నేను నెయ్యి కాచి పోసానండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కాచుకున్న నెయ్యిని దీంట్లో పోసుకోవడమేనండి.
మనకు సరిపడగా పోసుకోవచ్చు. ఇష్టము ఉన్న వాళ్ళు నెయ్యి పోసుకోవచ్చు అండి. ఇష్టం లేని వాళ్ళైతే వేరుశెనగ నూనె కూడా పోసుకోవచ్చు. సున్నుండలు అయితే చాలా బాగా వచ్చాయండి. చూసారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.